ఖాళీ లేకుండా తిరిగి గెలిపించిన మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు ఈ మధ్యనే ఆయనకి అభివృద్ధి, తర్వాత వాళ్ళ బిడ్డ భవిష్యత్తు అని ఏవో చెత్త మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి పోయినారు. ఎంపీ టికెట్ తెచ్చుకున్నారు, వాళ్ళ బిడ్డకు ఎంపీ టికెట్. సోర్షపల్లిలో ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో ఎంపీ అభ్యర్థి విస్తృతస్థాయి సమావేశం ధర్మసాగర్ అండ్ వేలేరులో వారు అసలు పెళ్లిలా ఎంట్రన్స్లో అడుగు పెట్టినగానే కడియం శ్రీహరి గారికి దయ్యం పట్టినట్టున్నది. ఫస్ట్ పెళ్లి ముద్దు బిడ్డ, వేలేరు మండల అభివృద్ధి ప్రదాత, వేలేరు మండల ప్రదాత, వేలేరు మండల అభివృద్ధి ప్రదాత అయినా పల్లా రాజేశ్వరరెడ్డి గురించి కడియం శ్రీహరి గారు మాట్లాడుతా అంటే అసలు వారు ఏం మాట్లాడుతా అంటే వారికి నాకు తెలిసి అయితే మతి భ్రమించినట్టు మాట్లాడతారు. వచ్చిండ్రు, దాన్ని ఎవరు అభివృద్ధి చేసిండ్రో మీకు తెలుసా? మీరే చాలాసార్లు అన్నారు వేలేరు మండలం ఈరోజు ఉన్నది ఇట్లా ఉన్నది అంటే పల్లా రాజేశ్వరరెడ్డి గారితో. అంటే మొన్నటి వరకు 10 రోజుల వరకు మంచి వ్యక్తిగా ఉన్న పల్లా రాజేశ్వరరెడ్డి మీరు కాంగ్రెస్ పార్టీలో పోగానే దొంగ అయిండు. మరి ఎందుకయిండో అది మీకే అర్థం కావాలి. వేలేరు మండలానికి Dharmasagar to Veleru police station వరకు మనకి రోడ్డు 36 కోట్లు. ఇదే కాకుండా మనకు ఎత్తిపోతల పథకం అంటే ముందు ఫస్ట్ నీళ్ల కోసమని గుండసారంలో చిన్న ప్రయత్నం చేసిన మల్కాపురం నుంచి గ్రావిటీ ద్వారా నీళ్ళు రావడానికి దాన్ని కోటి రూపాయల ప్రయత్నం చేసినా కూడా అది రాలే. దానితో 9 కోట్లు పెట్టి పైప్ లైన్ వేస్తే అది గున్నసారం పెద్ద చెరువు టు తర్వాత సోర్స్పల్లి మీదికుంట, మీదికుంట టు సోర్స్పల్లి పెద్ద చెరువు, సోర్స్పల్లి పెద్ద చెరువు నుండి మల్లికూర్ల వరకు వస్తాయి. దీనికి ఒక 9 కోట్ల రూపాయలు మనకు తీసుకొచ్చిండ్రు. ఆ పైప్ లైన్ అయింది, మా చెర్లన్నీ నిండుతున్నాయి. సోర్స్పల్లి, మల్లికూర్ల, గులసారం మొత్తం సస్యశ్యామలమైనది. రైతు వేదికకు వాళ్ళ ఉమ్మడి ఆస్తి నుంచి 15 గుంటల ప్లేస్ ఇచ్చారు. మన వేలేరుకు గిఫ్ట్ ఏ స్మైల్ కేటీఆర్ గారి ఆదేశం బర్త్డే కానుకగా మనకు 22 లక్షలతో వాళ్ళ సొంత నిధులతోని అంబులెన్స్ ఇచ్చారు. పల్లా రాఘవరెడ్డి వాళ్ళ తండ్రి గారి జ్ఞాపకార్థం మనకు స్వర్గ రథం ఇచ్చారు. తర్వాత మల్లన్నగుట్ట దగ్గర వారి తండ్రి గారి జ్ఞాపకార్థం ఆర్చ్ ఇచ్చిండ్రు. ఇంకా మీరు నిన్న మాట్లాడుతుంటారు ఏమంటారంటే మీరు ఏదో ఇరిగేషన్ మొత్తం 15 కోట్ల కమిషన్ తీసుకున్నారు, వాళ్ళ తమ్ముడు మీద ఆ పల్లా రాజేశ్వరరెడ్డి గారి మీద కేసులు ఉన్నాయని. అసలు వాళ్ళ కుటుంబ చరిత్ర మీకు తెలుసా అండి? సామాన్య రైతు కుటుంబంలో పుట్టిర్రు. వాళ్ళ ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఒకరు ఇంజనీరింగ్ చదువుకున్నారు, ఇంకొకరు మీరు చెప్పిన తమ్ముడి మీద కేసు, మీరు కేసు కేసు అంటారు కదా, అతను చదువుకున్నది అస్సాం ఆర్ఈసీలో, అమెరికాకు పోయి సెటిల్ అయిపోయింది. వాళ్ళు ఇప్పుడు మొన్న 2 సంవత్సరాల క్రితం హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయింది. మీరు ఏదో వాళ్ళకేదో కాంట్రాక్ట్లు ఇచ్చిండ్రు, వాళ్ళ మీద కేసులు ఫైల్ అయినాయి అని ఉత్తనే చెప్తారు. వాడు ఎవడో పిచ్చోడు ఉంటాడు, ఏదో పిచ్చి మల్లిగాడు ఉంటాడు. ప్రతిసారి గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎలక్షన్ స్టార్ట్ కాగానే ఓ పల్లా రాజేష్ అనురాగ్ యూనివర్సిటీ, అనురాగ్ యూనివర్సిటీ భూములు కబ్జా చేసిందని ఏ పేపర్లో వస్తుంది? ఏబిఎన్ పేపర్లే. పల్లా రాజేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి తెల్ల కాగితం, తెల్ల కాగితం మీరు ఎక్కడ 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 మొత్తం మేము 100 ఎంక్వైరీలు వేసుకున్నా కూడా ఎక్కడ ఏం దొరకదు. అన్నా అని మీ దగ్గరకు వస్తే సాయం చేస్తాడు తప్ప తీసుకోడు ఎవరి దగ్గర నుంచి. అంత బిజీగా ఉన్నా కూడా మీరు బతిమలాడుకుంటే ఇదే ప్రాంగణంలో వచ్చి వందల మందితో మీటింగ్ పెట్టి చెప్పారు. మీరు పార్టీ కేసీఆర్ గారు కడియం శ్రీహరి గారికి బీఫామ్ ఇచ్చిండ్రు. మీరు ఎట్టి పరిస్థితుల నన్ను నేనున్నా కడియం శ్రీహరి గారు మీకు ఏం చేయకుండా నేను చేస్తా అని చెప్పి ఇదే ప్రాంగణంలో అందరికీ చెప్పి కష్టపడి పనిచేసి నాకు మీరు ఏం మాట్లాడద్దు, మీరు ఎవ్వరు కూడా ఏం చెప్పొద్దు, కడియం శ్రీహరి గారు గెలిపించి నాకు పట్టుకొచ్చినాక అప్పుడు మీరు మాట్లాడమని చెప్పారు. ఇదే ప్రాంగణం మేమేం చేసినాం, వారి మాట మీద మేము 2 నెలలు మీరు ఏ పని చెప్తే ఆ పని చెప్పి మిమ్మల్ని గెలిపించుకున్నాం. ఏదో కాంగ్రెస్ పార్టీలో పోతూ అందరూ అంటుందంటే నాకు 73 ఏళ్ళమ్మా, 73 ఏళ్ళ నా రాజకీయ జీవితానికి ఇంకొక పార్టీ పోవడం అవసరమా అమ్మా? నేను ఎక్కడికి పోనమ్మా, ఏమన్నా ఎక్కడికి పోయేది లేదు, ఎక్కడికి పోయే కేసీఆర్ గారిని పట్టుకునే ఉంటాను, అవసరం అనుకుంటే రిటైర్మెంట్ తీసుకుంటామా, నేను ఎక్కడికి పోయలేదు అని చెప్పారు. చెప్పినాక 2 రోజులకు రాత్రికి రాత్రే అసలు వాళ్ళిద్దరు ఎంపీ అభ్యర్థి మాయమైపోయింది, కడియం శ్రీహరి గారు మాయమైపోయింది. వాళ్ళ అడ్రస్లు గల్లంతనే మేము అనుకున్నాం. కానీ మళ్ళీ మా దగ్గరికే వచ్చి మా దగ్గరనే మీటింగ్ పెట్టి ఇదే గెలిపించిన పల్లా రాజేశ్వర రెడ్డి గురించి కామెంట్ చేస్తాను. ఇదే పల్లా రాజేశ్వర రెడ్డి గురించి నియోజకవర్గంలో చాలా మంది వచ్చిండ్రు. మీరు అందరూ తెలుసుకోండి ఫస్ట్, ఈ నియోజకవర్గ అభివృద్ధికి చాలా మందికి ఫండ్ ఇచ్చిండ్రు. వారు ఎవరి దగ్గర అన్నా ఒక్క రూపాయి తీసుకున్నారా? ఒక రూపాయి తీసుకుంటే అయితే అసలు తెల్లారు మన గేట్లకే రారేవారు. పల్లా రాజేశ్వర రెడ్డి దగ్గరికి వచ్చిన సోర్స్ పల్లికి రాగానే 100 కార్లు వస్తున్నాయంటే ఎందుకు వచ్చినాయి 100 కార్లు? 100 కార్లు ఎందుకు వచ్చినాయి? పని అవుతుంది కనుక వచ్చినాయి. మరి నీ దగ్గరికి ఎందుకో రాలేదు? నువ్వు కూడా ఎమ్మెల్సీ ఉన్నావు కదా, నీకు కూడా కేసీఆర్ గారు 2 సార్లు ఇచ్చింది కదా అవకాశము. పాగాల సంపత్ అన్న జెడ్పీ చైర్మన్, జిల్లా పార్టీ అధ్యక్షుడు జనగాం, వారు చనిపోతే అక్కడికి వచ్చి నిలబడిపోవడం, యో అన్న పల్లా అన్న నువ్వు చేసిందే నేను చేసినట్టు కూడా చెప్పన్నా, ఆడ చేసింది ఏం లేదు, మొత్తం కూడా పల్లా రాజేశ్వర రెడ్డి గారే చేసింది. కానీ అందులో పక్క నుండి కడియం శ్రీహరి గారు చెప్పుకుంటున్నట్టు అది అన్న నాది కూడా పొత్తున్నదని. పొత్తు లేదు, ఏం లేదు, సహాయం మొత్తం చేసింది పల్లా రాజేశ్వర గారు, చెప్పుకున్నది కడియం శ్రీహరి గారు. ఆవాల రాధికారెడ్డి తన ఇద్దరకు సర్పంచ్గా చేసినారు. మడికొండ సెంటర్లో 100 మంది గుమిగూడంగా సార్ నేను సర్పంచ్గా నిలబడతా అంటే, అమ్మ ఎస్సీ వాళ్ళు గెలుస్తారు, బీసీ వాళ్ళు గెలుస్తారు, నువ్వు ఓసీ అమ్మ నువ్వు గెలవన్నట. ఆమె నిలబడింది, గెలిచింది. గెలిచి ఇదే ఫస్ట్ గెలవడంతోనే కడియం శ్రీహరి దగ్గర పోయిందట. ఐదేళ్ళు ఆ అక్కను చుక్కలు చూపించిండట. నిన్న నన్ను చూసి ఈమె పేరుకే దొరసాని కానీ ఉండటానికి ఇల్లు కూడా లేదు, కోళ్ళ షెడ్లు ఉంటాను అన్నాడు.
ఎక్కడి వస్తాయండి కడియం శ్రీ గారు? మీరంటే 40 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్నది, మీరు 3 సార్లు మినిస్టర్ అయినరు. అంటే వాళ్ళ బిడ్డ మాత్రమే రాజకీయంగా ఎదగాలి, ఇంకొకరు రాజకీయంగా ఎదగొద్దు, మహిళలు ఎవరు కూడా ముందుకు రావద్దు. అంటే నీ బిడ్డ అయితే నువ్వు రాజకీయంగా ముందుకు పోవాలి, తోటి మహిళలు అక్కడ రాధికక్క రావద్దు, ఇక్కడ సరిత రావద్దు. 100 మంది ఇరిగేషన్ అధికారులు, ఏఈలు, డీలు, ఎస్సీలు మన నియోజకవర్గం అందరి ముందే నన్ను ఈ మాట అన్నారు. ఎంతగా ఇంత అవమాన పరిస్థితి ఏమున్నదండి? మీరు చెప్పండి. కడియం శ్రీహరి గారి దగ్గర 30 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఎవరన్నా ఒక్క నాయకుడు ఉన్నారా? ఇదే పల్లా రాజేశ్వర రెడ్డి కమిషన్లు కాదండి, మీరు కమిషన్లు. ఎన్టీ రామారావును మోసం చేస్తారు, చంద్రబాబు నాయుడిని మోసం చేస్తారు, కేసీఆర్ని మోసం చేస్తారు, కేటీఆర్ని మోసం చేస్తారు. మొన్ననే మిమ్మల్ని గెలిపించిన 10 రోజులు కూడా కాలేదు, మీరు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే పల్లా రాజేశ్వర రెడ్డి దొంగ అంటారు. కేసీఆర్ దగ్గర పోయి డబ్బులు పట్టుకొచ్చుకుంటారు, తర్వాత కేసీఆర్ కానీ కేటీఆర్ దగ్గర పోయి డబ్బులు పట్టుకొచ్చుకుంటారు, జిల్లాకు వచ్చేసరికి దయాకర్రావు దగ్గర పోయి డబ్బులు పట్టుకొచ్చుకుంటారు. ఇదే పల్లా రాజేశ్వర రెడ్డి గారు కూడా మీకు ఎన్నికల్లో ఖర్చు చేయాలి. ఇవన్నీ మీ పనులన్నీ అయిపోయినాయి. కానీ ఇప్పుడు మాత్రం మీరు కాంగ్రెస్ పార్టీలో పోగానే పల్లా రాజేశ్వర రెడ్డి మీకు దొంగ లెక్క అవుపడతాడు. ఇది ఎక్కడ న్యాయం అండి? కడియం శ్రీహరి గారు, మేము ఇంకా కడియం శ్రీహరి గారే అంటాను. మా మండలానికి ఉండి మీకు ఎలాంటి సంబంధం లేదు, మండలానికే కాదు నియోజకవర్గానికి కూడా సంబంధం లేదు. మీరు ఎక్కడ పుట్టినారండి? మీరు ఎక్కడో పర్వత దగ్గర పుట్టొచ్చిన వాడిని గన్పూర్ నియోజకవర్గం మేము నెత్తిన పెట్టుకున్నది. మీరు మాకు చేసింది ఏంటిది? మీరు ఏం చేసారు మాకు? మమ్మల్ని మోసం చేసి వేరే పార్టీలతో కట్టుకథలు చెప్తారు. మీ కట్టుకథలు పిట్టకథలు నమ్మడానికి ఇక్కడ ఎవరు పిచ్చోళ్ళు లేరు. రాజకీయం మొత్తం మారిపోయింది, మీకు మతి భ్రమించింది ఆల్రెడీ. డాక్టర్ సుధీర్ కుమార్ అంటే ఆయన ఉద్యమ నాయకుడు, 2001 నుంచి 2004 వరకు ఉద్యమంలో ఉన్నాడు. క్లీన్ చీట్, కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేదు. కడియం కావు ఎవరండి? పాపం నాకు స్టేషన్ ఘన్పూర్ ఇందిరక్కని చూస్తే చాలా బాధ అవుతుంది. పాపం 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా మోసింది, కండవాపుకున్న కార్యకర్తలను కాపాడుకున్నది. పాపం ఇందిరక్క పని ఇప్పుడు అయిపోయినట్టే లెక్క. ఎందుకంటే మీరు ఎక్కడ ఏ రాజకీయ పార్టీలు అడుగుపెట్టినా కూడా గొడవలు, పంచాయతీలు, ఒక ఎమ్మెల్యేకి ఒక ఎమ్మెల్యేకి మాట్లాడుకోనియడట, ఒక ఎమ్మెల్యేకి ఒక ఎమ్మెల్యేకి మాట్లాడుకోనియడట. ఎమ్మెల్యే అందరూ చెప్తారు ఇప్పుడు వర్గాలు చేస్తాడు, ఇటు ఏది జుట్టు జుట్టు ముడేసి పెడతాడు, వాడు వాడే అనుకోవాలి, మధ్యలో ఆయన ఆనందం పొందుతాడు. ఇదేమో పాశవిక ఆనందమో నాకు అర్థమవుతలేదు. ఇంత నాకు తెలిసి నా ఈ చిన్న రాజకీయ ప్రస్థానంలో తెలంగాణలోనే ఇంత రాజకీయ నాయకులల్లా ఇంత నీచుని చూడలే. నాయకులలో అతి నీచుడు ఎవరంటే చిన్న పిల్లవాడిని అడిగినా కూడా కడియం శ్రీహరి అని చెప్తాడు.
ఈ మీ మండలం ఎవరు తెచ్చిందంటే పల్లా రాజేశ్వర రెడ్డి, అభివృద్ధి ఎట్లా జరిగిందంటే పల్లా రాజేశ్వర రెడ్డి. మరి నువ్వు ఎందుకు మాట్లాడతాను? అసలు మా మండలానికి ఎందుకు వస్తాను? ఇంకొక చిన్న బాధ ఏమైతుందంటే ఇంతమంది అందరు మనోళ్ళే, పార్టీలకు అతీతంగా, ఎందుకంటే వారితో పనిచేసిన పార్టీలకు అతీతంగా వేలేరుకు వచ్చేసరికి మనకందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ బీజేపీ పార్టీ వాళ్ళు కానీ అన్నం చూస్తే, అసలు అన్నం చూస్తే నమస్తే పెట్టని వాళ్ళు ఉన్నారు. ఎక్కడ ఉన్నా కూడా దూరంలో ఉంటే సార్ దగ్గరకు వచ్చాను చేతి నమస్తే పెట్టిపోతారు. తెలంగాణ మొత్తం, తెలంగాణ స్టేట్ మొత్తం. మరి నీకు ఒక్కడికే పల్లా రాజేశ్వర రెడ్డి ఈరోజు దొంగలాగా అవపడతాడు. ఎందుకంటే దొంగే దొంగ అన్నట్టు నువ్వే పెద్ద దొంగ కనుక నీకు అట్లా అవపడతాను. నీకు మంచి అని దానికి స్థానం లేదు. కడియం శ్రీహరి గారు, నువ్వు ఇంకొకసారి కనుక పల్లా రాజేశ్వర రెడ్డి గారి గురించి కానీ వారి కుటుంబం గురించి కానీ మాట్లాడితే ఖబర్దార్, ఖబర్దార్. ఇక్కడ జెడ్పీటీసీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు గెలిపించిండ్రు, డాక్టర్ రాజయ్య బీఫామ్ ఇస్తే గెలిచిన నేను. నీ అంత రాజకీయ అనుభవం లేకపోవచ్చు, కానీ కొద్ది గొప్ప ఉన్నది అది పల్లా రాజేశ్వర రెడ్డి అడుగు జాడల్లోనే. వాళ్ళ అడుగులోనే నడుస్తా, నిన్ను ఎదిరిస్తా. జై తెలంగాణ.